ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూమి కాంపిటీషన్కి వెళ్ళకుండా డ్రైవర్ దొంగ భూమిని వేరొక దారిలో తీసుకుని వెళ్తూ రాలేదే అని గగన్ టెన్షన్ పడుతున్న ఫోన్ల మీద ఫోన్లు భూమి ఫోన్కి చేస్తూ ఉంటారు. అయితే భూమి ఫోన్ ఆ డ్రైవర్ దొంగ దగ్గర ఉండటంతో గగన్ బావ ఫోన్ చేస్తున్నాడు. ఇప్పుడు నేను తీసి మాట్లాడలేని పరిస్థితి. ఇప్పుడు విషయం తెలిస్తేనే కదా నన్ను వచ్చి కాపాడే, ఏం చెయ్యాలి అని భూమి ఆలోచిస్తూనే టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది. అందరూ వరుస ప్రకారం డ్యాన్సులు చేస్తూనే ఉంటారు. సాధన చాలా సంతోషంగా అపూర్వకి ఫోన్ చేసి, ఫస్ట్ డేనే భూమి రాలేదు, ఇప్పుడు ఫైనల్స్కి ఎలా రాగలుగుతుంది? అసలు ఫస్ట్ డే వస్తేనే ఫైనల్స్కి రాగలదు, కాబట్టి ఇక నేనే గెలిచి తీరుతాను, ఆ డ్యాన్స్ అకాడమీ నేనే పెడతాను అని thank you so much అని అపూర్వకి కృతజ్ఞతలు తెలుపుతూ ఉంటుంది. భూమి ఫోన్ లిఫ్ట్ చేయి భూమి అని గగన్ అనుకుంటూ టెన్షన్ పడుతూ మాటి మాటికి కాల్ ట్రై చేస్తూనే ఉంటాడు. అప్పుడే భూమి కార్ పక్కన ఒకతను బైక్లో వెళ్తూ భూమి అందానికి ఫిదా అయిపోయి తదేకంగా చూస్తూ హాయ్ అని పలకరిస్తూ ఉంటే వెంటనే భూమి కారు అద్దం పైన గగన్ ఫోన్ నెంబర్ని రాస్తుంది. అది భూమి ఫోన్ నెంబరే అనుకొని అతను ఫోన్ చేసి, మీరు చాలా అందంగా ఉన్నారండి, మీరు ఇంత అందంగా ఎలా ఉన్నారండి అని అతను ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అక్కడ గగన్ ఫోన్లో వింటూ ఉంటాడు. గగన్ ఫోన్ నెంబర్తో పాటు కింద భూమి తన పేరు కూడా రాసి, ఓహ్ మీ పేరు భూమియా అని అతను మాట్లాడుతూ ఉంటాడు. దాంతో గగన్కి భూమి ఏదో ప్రమాదంలో ఉంది అని అర్థమైపోయి, హలో బాస్, ముందు మీరు ఉన్న లైవ్ లొకేషన్ని నాకు సెండ్ చెయ్యండి అని గగన్ ఫోన్లో అడగటంతో అలాగే అని అతను లైవ్ లొకేషన్ని సెండ్ చేసేస్తూ ఉంటాడు. గగన్ కార్ డ్రైవింగ్ చేస్తూనే కోపంతో రగిలిపోతూ భూమిని ఎవరు ఇలా చేసింది అని అనుకుంటూ భూమిని కాపాడడానికి లైవ్ లొకేషన్ ప్రకారం వస్తూ ఉంటాడు. బావ వస్తాడు, నన్ను కాపాడతాడు అని భూమి అలాగే ధైర్యంగా కారులో కూర్చొని ఉంటుంది. కాంపిటీషన్ దగ్గర ఇప్పుడు రావాల్సింది భూమి are her team వాళ్ళు ప్రజెంటేషన్ ఇవ్వాల్సింది అని అనౌన్స్ చేస్తూ ఉంటారు. మరి గగన్ ఎలా తీసుకువస్తాడు అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.